Hi, welcome to QubeTV. నేను మీ యాంకర్ ఫాతిమా. ఇండియాలోనే the specialist most beautiful doctor కూడా ఉన్నారు మనకి, డెర్మటాలజిస్ట్ అండ్ కాస్మెటాలజిస్ట్, ట్రైకాలజిస్ట్. ఆవిడే మనందరికీ సుపరిచితమైన ప్రియమైన డాక్టర్ డాక్టర్ స్వప్నప్రియ గారు మనతో పాటు ఉన్నారు. హాయ్ మేడం, నమస్తే.
హలో అండి, నమస్తే. Thank you so much.
ఎలా ఉన్నారు?
Yeah, good అండి. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి.
యా,
మేడం, మీరు డెర్మటాలజిస్ట్ స్కిన్ స్పెషలిస్ట్ అంటే ఏంటో అనుకున్నాను, మీరు చాలా బాగున్నారు.
Thank you అండి, thank you. మీరు కూడా చాలా బాగున్నారు. <laughs> నేనే కాదు, everyone is beautiful. ఆ పరంగా చెప్పాలి అంటే we every skin, everyone is beautiful definitely.
okay. అసలు మీరు ఇంత ఏమంటారు బ్లెమిష్గా ఉంటున్నారంటే కారణం ఏంటి అసలు?
డెఫినెట్లీ పీస్ఫుల్గా good sleep, good diet and minimal skin care చేసుకున్నా కూడా సరిపోతుంది. Everyone will have a good skin in that case.
Okay madam, మన క్యూబ్ టీవీ వ్యూవర్స్ కొంతమంది క్వశ్చన్స్ అడిగారు అనమాట. సో వాళ్ళకి కొన్ని డౌట్స్ ఉన్నాయి, అడిగేస్తున్నాను మరి.
Yeah, sure.
ఇప్పుడు హెర్బల్ పౌడర్ అని చెప్పి వాడుతుంటారు చాలా మంది, అది ఎంతవరకు కరెక్ట్ హెయిర్ రిమూవల్ కానీ?
See, main thing ఏంటంటే అందరూ ఇప్పుడు ఆర్గానిక్ అని, సేఫ్ ప్రోడక్ట్స్ అని, ప్లాంట్ బేస్డ్ ప్రోడక్ట్స్ అలా అందరికీ they are move moving towards safety trends.
Okay.
Definitely అది కరెక్టే, కాదని నేను అనట్లేదు. కానీ ఎన్ అన్ని ప్రోడక్ట్స్ అవన్నీ నిజంగా హర్బల్ బేస్డ్ ఉన్నాయా, అవి నిజంగా ఎంత సేఫ్ ఉన్నాయనేది యూజర్ అనేది, కన్స్యూమర్ అనేది అర్థం చేసుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ హెయిర్ రిమూవల్ హర్బల్ పౌడర్స్ అన్నీ ఏంటంటే దాంట్లో ingredients aloe vera, turmeric, papaya, moringa seed extracts, ఇవన్నీ మనకు అన్ని ఇంట్లో తెలిసినవే. పసుపు అవన్నీ ఇంట్లో ఉండేది. మరి మనం ఇంట్లో పసుపు పెట్టుకుంటే ఎందుకు పోవట్లేదు మన హెయిర్?
అవునండి.
మరి మొరింగా లీవ్స్ ఇవన్నీ చాలా అందరికీ తెలుసు, అలోవెరా తెలుసు, హర్బల్ అంటున్నారు. మరి ఎందుకు మనకి పని చేయట్లేదు? ఇంట్లో తెచ్చుకున్న అలోవెరా ప్లాంట్లో మనం పెంచుకున్న చెట్టు ఎందుకు పని చేయట్లేదు హెయిర్ రిమూవల్? సో కేవలం ఇది ఒకటే కాదు, దాంట్లో ఇంకేదో ఉంటేనే కదా ఇది పని హెయిర్ రిమూవల్ చేస్తుందని అర్థం. సో డెఫినెట్లీ ఈ ప్రోడక్ట్స్ అన్నిట్లో కూడా అంటే హెయిర్ పోవడానికి ఒక కెమికల్ అనేది ఉంది, అది ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ లాగా. కొంతమంది దాన్ని మెన్షన్ చేస్తున్నారు ఆన్ లేబుల్, కొంతమంది అసలు ఆ ఇంగ్రీడియంట్ లిస్ట్లో కూడా ఇవ్వట్లేదు, అంటే ఆఫ్ లేబుల్ అంటారు. ఆ ప్యాకింగ్ మీద కానీ ఇంగ్రీడియంట్ లిస్ట్లో దాన్ని మెన్షన్ చేయకుండా they are becoming very rampant usage అనమాట. మెయిన్ ఈ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే బేరియం సల్ఫైడ్, థయోగ్లైకలేట్స్ అండి. థయోగ్లైకలేట్స్లో కొంతమందికి సోడియం థయోగ్లైకలేట్ కానీ కాల్షియం థయోగ్లైకలేట్స్ అని కెమికల్స్ ఈ పౌడర్స్తో పాటు they are adding. ఈ పౌడర్స్లో ఈ కంటెంట్ ఉండడం వల్లనే అవి ఎపిలేటర్స్ లాగా పనిచేస్తాయి.
ఓకే.
అంటే మనం ఇంతకుముందు చాలా మనకి అడ్వర్టైజ్మెంట్ చూసింటాం, మానీ ఫ్రెంచ్ అని మన ముందు అని చాలా మంది వాడే ఉంటారు. ఆ ప్రోడక్ట్స్లో కూడా ఇవే ఉండినాయి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఇవి హర్బల్ పౌడర్ అనగానే consumer is mind set safety, నా స్కిన్ పైన ఏం ప్రాబ్లం లేదు. ఇంకొకటి ఏంటంటే చాలామంది పిల్లలు ఉంటారు, ఇప్పుడు చూస్తున్నాం చిన్న పిల్లలు కూడా హెయిర్ గ్రోత్ కామన్గా స్టార్ట్ అయిపోతుంది తొందరగా. థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్లో కూడా హెయిర్ గ్రోత్ అనేది ఫేస్ మీద కనిపించడము, వాళ్ళు పిల్లలు షార్ట్ స్లీవ్స్ వేసుకోవాలన్నా బయటికి వెళ్ళడానికి ఆల్రెడీ వాళ్ళు ఎంబ్రాస్గా ఫీల్ అవుతున్నారు. So Very early ఏజెస్లో ఏంటంటే ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్లో లేజర్ కూడా మనం అడ్వైస్ చేయం.
okay.
సో అలాని పేరెంట్స్ ఏంటి, హర్బల్ పౌడర్ కదా, వ్యాక్సింగ్ థ్రెడ్డింగ్ చేయించే బదులు ఈ పౌడర్ పెట్టేస్తే మొత్తం హెయిర్ పడిపోతుంది అని they are using this. See, definitely use చేయకూడదా, అసలు యూజ్ చేయకూడదని కాదు, but it is a choice. మీకు తెలుసుకోవాలి. అంటే మీరు ఏంటంటే మీ నోషన్ ఆఫ్ ఇది హర్బల్ ప్రోడక్ట్ సేఫ్ అని నోషన్లో కాదు, దీంట్లో కూడా కెమికల్ ఉంది, మరి అంత బాడీ సర్ఫేస్ ఏరియా మీద యూజ్ చేస్తున్నప్పుడు సేఫ్టీ గురించి కూడా మనం ఆలోచించాలి. Because these are chemical compound, barium sulphide అనేది పాయిజనింగ్ ఎక్సెసివ్గా అయినప్పుడు there can lead to some side effects of poisoning side effects లాంటివి ఉంటాయి కొంతమందికి.
ఓకే.
సో వైడర్ బాడీ ఏరియాస్లో చాలా క్వాంటిటీ పెట్టేసి యూజ్ చేయడం is definitely not safe. And definitely ఈ కెమికల్స్ కొంతమందికి అలర్జిక్ రియాక్షన్స్ని కూడా కాజ్ చేయొచ్చు. అంటే పౌడర్ వల్ల కూడా వస్తుంది అలర్జిక్ రియాక్షన్, Contents ఏ దానికైనా.
Okay.
సో ఆ కాంపోనెంట్ని కూడా మైండ్లో ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాలి. ఏజ్ని బట్టి, వాళ్ళ ఏరియాస్ని బట్టి అప్పుడప్పుడు ఓకే, కానీ రెగ్యులర్ లాంగ్ టర్మ్ బేసిస్లో అయితే డెఫినెట్లీ నేను ఈ మెథడ్ ఆఫ్ హెయిర్ రిమూవల్ అయితే డెఫినెట్లీ సజెస్ట్ చేయనండి. సో సేఫ్టీ మెథడ్స్ డెఫినెట్లీ చాలా ఉన్నాయి. మెయిన్ థింగ్ ఏంటంటే లేజర్ అనగానే అదొక మెషిన్, దాంట్లో ఏదో లైట్స్ పడతాయి, దానివల్ల ఫ్యూచర్లో క్యాన్సర్స్ వస్తాయి, నా స్కిన్కి ఏమైనా ప్రాబ్లం అయిపోతుంది, బర్న్స్ అయిపోతాయి అని చాలా థాట్స్ ఉంటాయి. అండ్ ఫ్యూచర్ ప్రెగ్నెన్సీ ఇష్యూస్ ఏమైనా వస్తాయా పిల్లలకి, దానివల్ల ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ వస్తాయా అని కూడా చాలామంది కంగారు పడుతుంటారు. సి, ప్రాపర్గా ఒక డాక్టర్ని కన్సల్ట్ చేసి, డాక్టర్ అంటే డర్మటాలజిస్ట్ అండి. ఇప్పుడు ఏంటంటే అందరూ కాస్మెటాలజీని కూడా డాక్టర్ లాగే కన్సిడర్ చేస్తున్నారు. నో, కాస్మెటాలజిస్ట్ అనేది is not only cosmetologist అనే డిగ్రీ లేనే లేదు. Only a dermatologist who is doing a procedures is called as procedure dermatologist. Or కొంతమంది కామన్ అండర్స్టాండింగ్ కోసం కాస్మెటాలజిస్ట్ అని మనం వాడుతున్నాం అంతేకాని ఓన్లీ కాస్మెటాలజిస్ట్ అనే డిగ్రీ లేదు. And they are not trained. See, ఒక హెయిర్ రిమూవల్ చేస్తున్నాము ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయికి, ఎందుకు తొందరగా చేస్తున్నాము? ఏదైనా సో రీజన్స్ ఉంటేనే, అవసరం అయితేనే చేస్తాం. అలా అని ప్రతి పేషెంట్కి ట్వెల్వ్ ఇయర్స్కే లేజర్ హెయిర్ రిమూవల్ స్టార్ట్ చేయం. ఎందుకంటే హార్మోన్ చేంజెస్ స్టార్ట్ అయ్యి కంప్లీట్ హెయిర్ ఎక్స్ప్రెస్ అవ్వాలి. అలాంటి ఫ్యాక్టర్స్ అన్ని పేరెంట్స్తో డిస్కస్ చేసి వాళ్ళకి ఏమైనా హార్మోనల్ ఇష్యూస్ ఉన్నాయా అనేది ఎర్లీ ఐడెంటిఫై చేసి వాళ్ళ ప్రాపర్ treatment చేసుకుని వాళ్ళకి అవసరమైనప్పుడే మనం హెయిర్ రిమూవల్ స్టార్ట్ చేసుకోవాలి. సో ఇవన్నీ కేవలం ఒక dermatologist who knows complete in depth about the lasers, age factor, hormonal issues అన్నిటినీ మనం మేనేజ్ చేసుకొని లేజర్ హెయిర్ రిమూవల్ గురించి ప్లాన్ చేసుకోవచ్చు. కానీ Herbal products అని రాంగ్ నోషన్లోకి వెళ్ళి ట్రాప్లోకి పడకండి.
Okay.